పేలుళ్ల కుట్ర కేసులో విచారణ వేగవంతం చేసింది ఎన్ఐఏ. మూడవ రోజు సిరాజ్, సమీర్లను విజయనగరంలో విచారిస్తున్నారు ఎన్ఐఏ అధికారులు. ఇవాల్టి విచారణలో హైదరాబాద్ నుంచి వచ్చిన ప్రత్యేక బృందం కూడా పాల్గొంది. సిరాజ్కు ఉగ్ర లింకులు ఉన్నట్టు ఇప్పటికే గుర్తించింది ఎన్ఐఏ. యూపీ, మహారాష్ట్ర, కర్ణాటకలో ఉగ్రవాద మోటివేషన్ క్లాసులలో పాల్గొన్నాడు సిరాజ్. భారత్ను ఇస్లామిక్ దేశంగా మార్చడంపై ఈ తరగతులు నిర్వహించారు. సుమారు ఎనభై గంటల పాటు శిక్షణ తరగతుల్లో పాల్గొన్నాడు సిరాజ్. సిరాజ్ ట్యాబ్లో ఉన్న కీలక సమాచారంపై అధికారులు ఆరా తీస్తున్నారు. నిన్నటి ఎన్ఐఏ దర్యాప్తులో సంచలన కుట్ర కోణాలు బయటపడ్డాయి. దేశంలో ఐదు చోట్ల భారీ పేలుళ్లకు సిరాజ్, సమీర్ కుట్రలు చేసినట్టుగా విచారణలో తేల్చారు. విజయనగరం, హైదరాబాద్, ముంబైతో పాటు ఢిల్లీ, బెంగళూరులో పలుమార్లు నిందితులు రెక్కీ చేశారు. వరంగల్కు చెందిన ఫర్హాన్ ఇందులో కీలక సూత్రధారిగా గుర్తించారు. యూపీకి చెందిన జాదర్తో పాటు సిరాజ్కు సంబంధాలున్నట్టుగా ఎన్డీఏ కీలక సమాచారం రాబట్టింది. బాదర్, ఫర్హాన్ కోసం రంగంలోకి నాలుగు ప్రత్యేక బృందాలను దించారు. అంతేకాదు, ఇందుకోసం సిరాజ్ అహిమ్ అనే సంస్థను స్థాపించాడు. మరింత సమాచారం కోసం మా ప్రతినిధి కోటేశ్వరరావును కాంటాక్ట్ చేద్దాం. కోటేశ్వరరావు, డే త్రీ ఎంక్వైరీలో ఎలాంటి విషయాలు వెలుగు చూస్తున్నాయి, ఏం జరుగుతోంది?
సుమారు రెండు గంటలకు పైగా ఎన్ఐఏ అధికారులు సిరాజ్ అదేవిధంగా సమీర్లను వేరువేరు గదుల్లో ఉండి విచారిస్తున్నారు. ఈ విచారణలో నిన్న సహకరించిన సిరాజ్ ఇప్పుడు కొంతవరకు కొంత సమాచారాన్ని ఇస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఇరవై మంది ఏదైతే యూపీ అదేవిధంగా Maharashtra, Karnataka live sessions, jihadi live సెషన్స్కి హాజరయ్యి అక్కడ కొన్ని విషయాలు తెలుసుకున్నారు, కొంత కొంతమందితో పరిచయాలు పెంచుకున్నారు. దానికి సంబంధించిన డేటా అంతా కూడా ఇప్పుడు తీసుకుంటున్నారు. అదేవిధంగా లైవ్ సెషన్స్కి వెళ్ళిన ఇరవై మంది యొక్క పేర్లు కావచ్చు, వాళ్ళ డేటా కావచ్చు, లేకపోతే వారికి సంబంధించిన నేపథ్యం కావచ్చు, అంతా కూడా ఆరాధిస్తున్న పరిస్థితి ఉంది. అయితే వారికి సంబంధించి కొంత సమాచారం వచ్చినప్పటికీ కొంత సమాచారాన్ని ఇంకా సిరాజ్ గోప్యంగా ఉంచుతున్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా సిరాజ్ ట్యాబ్లో ఉన్నటువంటి కీలక సమాచారాన్ని కూడా అడిగి తెలుసుకుంటున్నారు. అయితే సిరాజ్ ట్యాబ్లో కొంత కొంత సమాచారము డిలీట్ అయ్యి ఉంది. ఆ డిలీట్ అయిందని కూడాను సాఫ్ట్వేర్ ఇంజనీర్ సహాయంతో బయట తీసి మరీ దాన్ని వారు ఆరా తీస్తున్నారు. అయితే ఇరవై మంది యూపీ కావచ్చు, అది మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి నిధులు ఎక్కడి నుండి వచ్చాయి, వీళ్ళు వీరితో ఎలా పరిచయం ఏర్పడింది, అదేవిధంగా యూపీలో ఉన్నటువంటి బాద్ర పరిచయం ఎలా ఏర్పడింది అనే దానిపైన కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా వరంగల్లో ఏదైతే ఫర్హాన్ మొహిద్దీన్ ఉన్నాడో దాన్ని అతను అతను కూడా అతని కోసం సంబంధించి కూడాను అతనే కింగ్ పిన్గా కూడా గుర్తిస్తున్నట్టు మనకి సమాచారం అయితే ఉంది. అందుకు సంబంధించి ఫర్హాన్ కోసం ఇప్పటికే గాలింపు చర్యలు చేపట్టినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఏడు రోజుల పాటు కస్టడీకి ఇచ్చిన నేపథ్యంలో మొత్తం ఇప్పటికి మూడో రోజు నడుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు కొంత విచారణ హైదరాబాద్ నుంచి కూడా ఒక ప్రధాన విచారణ బృందం కూడా వచ్చింది. అంటే దీనికి సంబంధించి మరికొన్ని ప్రశ్నలు కూడా ఎప్పటికప్పుడు యాడ్ చేస్తూ వారికి ఉన్నటువంటి డౌట్స్ను వాళ్ళు మొత్తం రాబడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే కర్ణాటకకి సంబంధించి మరికొంతమంది కూడా మరికొంతమందితో కూడా పరిచయాలు ఉన్నట్టు కూడా ఎన్ఐఏ వారిని వారికి సంబంధించిన సమాచారాన్ని సేకరించింది. ఆ దిశగా కూడా ఈ విచారణ బృందాలు పూర్తి స్థాయిలో వారిని వారిని కూడా అదుపులోకి తీసుకుని ప్రశ్నించాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఏడు రోజులు కూడా విచారణ బృందాలు ఏదైతే కౌంటర్ ఇంటెలిజెన్స్ కావచ్చు, లేదా యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ కావచ్చు, అదేవిధంగా విజయనగరం టూ టౌన్ పోలీసులు, ఎన్ఐఏ మొత్తం నలుగురు కూడాను వేరువేరు వేరువేరు సమయాల్లో వారిని విచారిస్తున్నారు. ఎవరికి వారే కొత్త కొత్త ప్రశ్నలతోటి వారిని ప్రశ్నిస్తున్నప్పుడు కూడా కొంతమేర సమాచారం వస్తుంది, మరి కొంత సమాచారం సిరాజ్ సమీర్లు ఇవ్వటం లేదు. అయితే ముఖ్యంగా ఏదైతే లాకర్లో సిరాజ్కి సంబంధించిన కుటుంబ సభ్యులు యొక్క బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ చేసిన నేపథ్యంలో లాకర్లు కూడా ఓపెన్ చేయాల్సింది. ఆ లాకర్స్లో ఏముంది ఏంటి అని దాని కూడా వారు ఆరాధిస్తున్నారు. అదేవిధంగా సిరాజ్ గతంలో ఎప్పుడైనా సరే వారి సిరాజ్ అకౌంట్కి సంబంధించి నిధులు ఎక్కడి నుండి వచ్చాయి, ఒమన్ ఒమన్ నుంచి వచ్చినట్టుగా గుర్తించారు. అవి కాకుండా ఇంకెక్కడి నుండి వచ్చాయా ఏంటి అనే దానిపైన కూడా ఆరాధిస్తున్నారు. అయితే ప్రధానంగా అయితే ఏదైతే అంటే భారతదేశాన్ని ఇస్లాం దేశంగా మార్చాలని ఏదైతే అతను లక్ష్యంగా పెట్టుకున్నాడో ఆ లక్ష్యాన్ని అమలు చేయడం కోసం ఒక ఇరవై మందిని ఆకర్షించి ఇరవై మందిని కూడా అవసరమైతే ఆత్మాహుతి కూడా చేసుకోవడానికి సిద్ధపడినట్టుగా కూడా వారు పోలీసులు ఇప్పటికే ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని కూడా సేకరిస్తున్నారు. ఆ ఇరవై మంది ఏ ఏ ఏ రాష్ట్రాలకు సంబంధించిన వారు లేకపోతే ఎక్కడి నుండి వచ్చారనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో వారి యొక్క ఆధారాలు సేకరిస్తున్నారు. ఇప్పటికే కొంతమంది గుర్తించినప్పటికీ కూడా మరికొంతమంది ఆచూకీ అయితే తెలియట్లేదు, వారి యొక్క నేపథ్యం కూడా తెలియట్లేదు. దానికి సంబంధించి కూడా మరొక నాలుగు రోజులు విచారణ జరుగుతున్న పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో వారి యొక్క ఆధార వారి యొక్క సమాచారం కూడా సేకరించిన తర్వాత ఎన్ఐఏ బృందం మరింతగా లోతైన విచారణ చేపట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్
ఏదైనా సరే ప్రస్తుతానికి మూడో రోజు ఈరోజు జరుగుతున్న విచారణ అయితే చాలా కీలకంగా మారినట్టు మనకు అర్థమవుతుంది.
రైట్ కోటేశ్వరరావు.